అందరికీ నమస్కారం. నేను మీ నాగార్జున రెడ్డి. అమరావతి లేక ఆవకాయ పచ్చళ్ళ అనే దాని మీద రాజధాని ఉంది. ఎందుకంటే అమరావతి రాజధానిగా తొలి విడతలో ముప్పై మూడు వేల ఎకరాలను రైతుల దగ్గర నుంచి తీసుకొని తీసుకున్న తర్వాత ఆ ల్యాండ్ను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అది పూర్తి స్థాయిలో డెవలప్ చేయకుండానే మళ్ళీ ఇప్పుడు ఫేస్ టూ ఫేస్ త్రీ అని చెప్పి మళ్ళీ నలభై వేల ఎకరాలు కావాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు మూడు రాజధానులుగా ప్రకటించినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఈ రాజధాని అనుకూలంగా రైతులు అక్కడి రైతులు ధర్నాలు చేయడము, అక్కడ రైతులు రాస్తారోకోలు చేయడము, యాత్రలు చేయడం అన్నీ జరిగినాయి. కానీ ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన పంతొమ్మిది నెలలు అవుతా ఉంది దాదాపుగా. మరి రైతులకు కేటాయించిన భూములు కానీ, రోడ్లు కానీ, వాళ్లకు ప్లాట్లు కానీ వాళ్లకు కేటాయించినట్టు ఇంతవరకు చూపడం లేదు. మరి ఇప్పుడు ఎందుకు వాళ్ళు ఆందోళన చేయడం లేదు అనే దాని మీద ఈరోజు అందరికీ కూడా అనుమానం కలుగుతూ ఉంది. అమరావతి రాజధాని కావాలని మద్దతు ఇచ్చినటువంటి ఆనాటి సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీలు కూడా ఈరోజు చంద్రబాబు గారు చేస్తున్నటువంటి ఈ ప్రజల సొమ్మును లూటీ చేస్తున్నారని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇప్పుడు రాజధాని రైతుల నుంచి ఈ ప్రభుత్వంపై నమ్మకం లేదు, రైతులపై రైతులకు ఈ ప్రభుత్వంపై నమ్మకం లేకనే కాబట్టి మూడు సంవత్సరాల్లో మీరు పూర్తి చేయకపోతే మా పరిస్థితి ఏంటి? ఈ ప్రభుత్వం అగ్రిమెంట్ రూపంలో ఎకరాకు ఐదు లక్షల రూపాయలు పరిహారంగా ప్రతి సంవత్సరం ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు. దానికి ప్రభుత్వం కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ ఎటువంటి సమాధానాలు చెప్పడం లేదు. భారతదేశంలోనే స్వాతంత్రం వచ్చిన తర్వాత విడిపోయిన రాష్ట్రాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇన్ని వేల ఎకరాలు తీసుకున్నటువంటి రాష్ట్రం అనేది ఎక్కడా లేదు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ, గుంటూరు మధ్యలో ఒక ఐదు వందల ఎకరాలు కానీ వెయ్యి ఎకరాలు కానీ తీసుకొని అక్కడ రాజధాని నిర్మాణం చేస్తే బాగుంటుంది, అది నది పరివాహక ప్రాంతము, అది మునక ప్రాంతం అని చెప్పేసి అని చెప్పడంతో అది దాని మీద ఈరోజు ఎల్లో మీడియా, ఎల్లో పత్రికలు అక్కసం కక్కుతూ వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. అమరావతి రాజధానిగా ముప్పై